Hi అండి, welcome to my channel. ఈరోజు మనం పచ్చిమిర్చి ఉడికించి చేసుకుందామండి పచ్చిమిర్చి పచ్చడి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. పచ్చిమిర్చి దీంట్లో వేసుకుని పెద్ద గ్లాసుడు నీళ్లు పోసుకుందాం. ఒక 100 గ్రాములు పచ్చిమిర్చి ఉడికించుకుందామండి. పచ్చిమిర్చి మెత్తబడే వరకు ఉడికించుకుందామండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు దీంట్లో నీళ్ళల్లో నానబెట్టుకుందామండి. ఓకే అండి, ఉడికిపోయినాయి, తీసేసుకుందాం. వడగంటలోకి తీసేసుకుంటే మొత్తం వడబడిపోతాయి నీళ్ళన్నీ. దీంట్లో ఇలా పెట్టుకునేసి పక్కకు పెట్టేసుకోండి. ఇది వడిలిపోయిన తర్వాత నీళ్ళు అప్పుడు వేపుకుందాం. కొంచెం నూనె వేసుకుని బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఒక్క టేబుల్ స్పూను నూనె చాలండి. దీంట్లో వేసేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుందామండి. అయిపోయిందండి వేగటం. స్టవ్ బంద్ చేసేసుకుందాం. పచ్చడి చేసుకుందామండి. చల్లారిపోయిందండి, రోటి పచ్చడి చేసుకుందాం. ఇవి రోట్లో వేసుకుందామండి. ఇవి పచ్చిమిర్చి, కళ్ళుప్పు వేసుకున్నాం కదండి, కొంచెం దంచుకుందాం. నానేసుకున్న చింతపండు నానేసుకున్నది ఉంది కదండి, ఈ చింతపండు వేసుకుందాం. కొంచెం చూసుకుని వేసుకుందామండి. కొంచెం మిగిల్చాను, ఇది కొంచెం మిగిలింది నాకు. మళ్ళీ కొంచెం చింతపండు చూసుకుని మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందామండి. ఇప్పుడు పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒకటి కట్ చేసుకున్నాను నేను ఇట్లా 4 పీసెస్గా. చివరిగా జీలకర్ర వేసేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను నేను. అయిన బుద్ధి కానప్పుడు ఇది కొంచెం పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసుకుని తింటే కడుపు నిండా అన్నం తినేసేయచ్చండి. చాలా బాగుంది. ఇప్పుడు చింతపండు సరిపోలేదండి, కొంచెం కూడా వేసేసేద్దాం. వేసి కొంచెం ఉప్పు వేసేసుకుందాం, సరిపోద్ది. అయిపోయిందండి, సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం.
నోట్లో నీళ్లు ఊరే పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.